ఇంట్లోనే ఈజీగా మూన్ బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ షుగర్ వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలా చేసుకోవాలి. ఒక బౌల్లోనికి హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ నెయ్యి పోసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇలా క్రీమ్ లాగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకోవాలి. కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా, చిటికెడు సాల్ట్ అనేది కొద్దిగానే వేసుకోవాలి. ఇవన్నీ జల్లించుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మీకు గనక ఇలా రాకపోతే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని అప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో పాలు కానీ వాటర్ కానీ పోయకూడదు. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. బాండీలో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవాలి. స్టాండ్ పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. కేక్ గిన్నెకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే స్టీల్ ప్లేట్లైనా నెయ్యి అప్లై చేసుకుని తీసుకోవచ్చు. పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్న పిండిని చపాతీ ప్లేట్ మీద కానీ ప్లేట్ మీద కానీ వేసుకుని ఇలా మందంగా చేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ కర్రతోనైనా రోల్ చేసుకోవచ్చు. ఇలా 1 ఇంచ్ మందాన్ని చేసుకోవాలి. గాజు గ్లాస్తో కానీ స్టీల్ గ్లాస్తో కానీ తీసుకుని మూన్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా మూన్ షేప్ వచ్చేటట్టు బిస్కెట్లన్నీ కట్ చేసుకోవాలి. చేసుకున్న బిస్కెట్లని మనం నెయ్యి రాసుకున్న కేక్ గిన్నెలో పెట్టుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, మళ్ళీ మందంగా చపాతీలా చేసుకోవాలి. బిస్కెట్లన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి బిస్కెట్ని కేక్ గిన్నెలో పెట్టుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి కేక్ గిన్నె పెట్టుకోవాలి. 20 మినిట్స్ పాటు బిస్కెట్ని బేక్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత బిస్కెట్ అనేది లైట్గా కలర్ మారుతాయి. ఇలా కలర్ కనుక మారినట్టయితే బిస్కెట్లు అనేది బేక్ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. బిస్కెట్లు అడిగిన ఈ కలర్ అనేది రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే కనుక బిస్కెట్లు అనేది బేక్ అయిపోయినట్టే. చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత చాకుతో కానీ స్పూన్తో కానీ నెమ్మదిగా తీసుకోవాలి. ఇలా అడుగు వైపున గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పుడే బిస్కెట్లు అనేది మంచిగా బేక్ అయినట్టు.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా చందమామ బిస్కెట్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి పావు కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే 2-3 ఇలాచి వేసుకోవాలి. మెత్తని పొడిలా చేసుకోవాలి. బౌల్లోనికి హాఫ్ కప్ కంటే 1 టేబుల్ స్పూన్ తక్కువ నూనె పోసుకోవాలి. బౌల్లోనికి మనం మిక్సీ పట్టుకున్న పంచదార వేసుకోవాలి. స్పూన్తో కానీ మిక్సర్తో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. కనీసం ఒక 4-5 నిమిషాల పాటన్నా ఇది క్రీమ్లాగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని ముప్పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు శనగపిండి, పావు టీ స్పూన్ వంట soda, half teaspoon baking powder ఇవన్నీ వేసుకుని జల్లించుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా ఏళ్లతోనే నెమ్మదిగా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు మీకు ముద్ర రాకపోతే కొద్దిగా నూనె యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. అంతేగాని పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేయకూడదు. అలాగే పిండి అనేది మరీ పలస కనిపిస్తే కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. కేక్ గిన్నెకి నూనె అప్లై చేసుకోవాలి. కావాలంటే స్టీల్ ప్లేట్కైనా నూనె రాసుకుని అప్పుడు బిస్కెట్లు పెట్టుకోవచ్చు. కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. గిన్నెకి మొత్తం అప్లై చేసుకోవాలి. బాండీలో ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. స్టాండ్ పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. మధ్యలోకి కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాదం కానీ జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ డ్రై ఫ్రూట్స్ ఏదైనా పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఇలా బిస్కెట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి కేక్ గిన్నెలో పెట్టుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి బిస్కెట్లు పెట్టుకోవాలి. 20 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత కొంచెం పెద్దగా అయ్యి లైట్గా కలర్ అనేది మారినాయి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత చాకుతో కానీ స్పూన్తో కానీ డిమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే ఈజీగానే బిస్కెట్లు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.